ఎమ్మెల్యే అండదండతో ఒక అగ్రకుల నేత బీసీ కులాల మధ్య ఏ విధంగా చిచ్చు పెట్టిండు, 10 లక్షల రూపాయల బీసీ కమ్యూనిటీ హాల్ను ఏ విధంగా తన అనుచర వర్గం రిమోట్ బ్యాచ్తోని కబ్జా పెట్టించిండు, దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని విధాలుగా అరాచకం చేసిండు అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ చొల్లేటి రమణ, సత్యాన్వేషి ఛానల్కు స్వాగతం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని మండలం గ్రామం జాజిరెడ్డిగూడెంలో 2018 సంవత్సరంలో అప్పటి కలెక్టర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి డిఎంఎఫ్టి కమిటీని ఒక ప్రొసీడింగ్ రిలీజ్ చేసింది. ఆ ప్రొసీడింగ్ ప్రకారం జాజిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీలో 10 లక్షల రూపాయలతోని బీసీ కమ్యూనిటీ హాల్ కట్టాలని నిర్ణయించింది. అయితే అప్పుడు 2018లో ప్రత్యేక అధికారుల పరిపాలన నడుస్తుంది. 2019 జనవరిలో సర్పంచ్ ఎలక్షన్స్ అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గెలిచిన తర్వాత వాళ్ళు ఎలాంటి నిబంధనలు పాటించకుండా సబ్బండ బీసీ కులాలకు సంబంధించిన బీసీ కమ్యూనిటీ హాల్ను తీసుకొని పోయి గౌడ కుల సంఘం జాగాలో నిర్మించడం జరిగింది. అది బీసీ కమ్యూనిటీ హాలు. దాన్ని ప్రభుత్వం నిర్దేశించినటువంటి ప్రభుత్వ స్థలాలలో కట్టాలి, లేకుంటే గ్రామ పంచాయతీ పేరు మీద రిజిస్టర్ అయిన స్థలంలోనే కట్టాలనేది డిఎంఎఫ్టి నామ్స్లోనే ఉంది. అవన్నీ ఏవి పట్టించుకోకుండా వాళ్ళు ఎలాంటి డిఎంఎఫ్టి నిబంధనలు పాటించకుండా దర్జాగా గౌడకుల సంఘం జాగాలు నిర్మాణం చేశారు. ఈ నిర్మాణం వల్ల గౌడకుల సంఘం కూడా చాలా నష్టపోయింది. పైసా పైసా కూడేసి కొనుక్కున్నటువంటి ఆ జాగాని ఈరోజు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. జాజిరెడ్డిగూడెంలో ఉన్న ఆ అగ్రకుల నేత ప్రధాన లక్ష్యం బీసీల ఐకమత్యం ఉండొద్దు, బీసీలు ఎప్పుడు తన్నుకు సావాలి అనేటటువంటి తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం తన రిమోట్ బ్యాచ్తోని ఈ దుర్మార్గానికి పూనుకున్నాడు. బీసీ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన నుంచి మొదలు పెడితే పూర్తయ్యేంత వరకు కూడా కలెక్టర్ గారికి ప్రతి విషయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎంపీడీఓ ఆఫీస్లో దాన్ని రాజకీయ ఒత్తిడితో తొక్కిపెట్టడం సాధారణంగా మారింది. దీని మీద ఒక్కొక్క పేపర్ని సమాచార హక్కు చట్టంలో తీసుకోవడానికి నెలలు నెలలు కష్టపడి సమాచారాన్ని సేకరించి దీన్ని సూర్యాపేట జిల్లాలోనే మొట్టమొదటిగా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిర్రు అనేది ఆధారాలతో సహా లోకాయుక్తలో కేసు వేయడం జరిగింది. 2023 జనవరి 20 తారీఖున లోకాయుక్త కేసు టేకప్ చేసినట్టు తెలిపింది. 2023 సంవత్సరం ఫిబ్రవరి 10వ తారీఖున కలెక్టర్ గారు జెడ్పీసీఓ ఆధ్వర్యంలో జిల్లా ఉన్నతాధికారులు, బీసీ అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, ఎంపీడీఓ, దానికి సంబంధించిన అన్ని శాఖల అధికారులని గ్రామానికి విచారణకు పంపించడం జరిగింది. వాళ్ళు విచారణ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ని లోకాయుక్తకు సబ్మిట్ చేయాలి. కానీ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే దాన్ని దాదాపు సంవత్సరం పైగా తొక్కిపెట్టిండు. 23 ఫిబ్రవరి 10వ తారీఖు జరిగినటువంటి విచారణ రిపోర్టు 2024 మార్చి 16వ తారీఖు దాదాపు 13 నెలల తర్వాత, అంటే సంవత్సరం తర్వాత లోకాయుక్తలో సబ్మిట్ చేయడం జరిగింది. అది లోకాయుక్త సీరియస్గా తీసుకొని దాని మీద కలెక్టర్ గారి నోటీసు తీసుకురావడం వల్ల వీళ్ళు పంపించారు. ఆ 7 పేజీల రిపోర్టు, వీళ్ళు చేసినటువంటి అతిక్రమణలు ఇవన్నీ కూడా సాక్ష్యాలను పరిశీలించినటువంటి లోకాయుక్త జూన్ 9, 2025 ఈ ఏడాది తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో కలెక్టర్ గారి రిపోర్ట్ని బేస్ చేసుకొని గ్రామ సర్పంచ్ కుంభం ఉషారాణి, అప్పటి గ్రామ సెక్రటరీ ఇద్దరు కూడా ప్రభుత్వ నిబంధనలు, డిఎంఎఫ్టి నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యంగా దాన్ని ప్రైవేట్ స్థలంలో కట్టిర్రు, 10 లక్షల రూపాయలు దుర్వినియోగం చేసిర్రు, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని, ఆ బీసీ కమ్యూనిటీ హాల్ని సబ్బండ బీసీ కులాలకు చెందే విధంగా చర్యలు చేపట్టాలని కలెక్టర్ని ఆదేశించడం జరిగింది. దాని మీద ఆగస్టు 11వ తారీఖు కలెక్టర్ గారికి లోకాయుక్త జడ్జిమెంట్ ఇంప్లిమెంటేషన్ చేయాలని, అమలు చేయాలని చెప్పి ఒక దరఖాస్తును పెట్టడం జరిగింది. ఆగస్టు 11, సెప్టెంబర్ 11, అక్టోబర్ 11, ఇది నవంబర్ వచ్చింది. అంటే దాదాపు 3 నెలలు కావస్తున్న దాని మీద ఇప్పటికి ఎలాంటి చర్య లేదు. స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఉలుకు లేదు, పలుకు లేదు. ప్రభుత్వ ధనం కళ్ళ ముందల దుర్వినియోగం అవుతున్న అధికారులు పట్టించుకుంటలేరు. ఈ విషయాన్ని జిల్లా ప్రజలు, మేధావులు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు గమనించాలి. జిల్లా ఉన్నతాధికారులు కూడా ఈ విషయం మీద ఆలోచించాలి. ప్రజాస్వామ్య పద్ధతుల్లో కంప్లైంట్ చేసి లోకాయుక్తలో కేసు వేసి లోకాయుక్త తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పును అమలు చేస్తానికి కూడా నెలలు నెలలు పట్టడం అనేటటువంటిది ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
ఇది వ్యవస్థల్ని ధ్వంసం చేసేటట్టు మనకు స్పష్టమవుతుంది. లోకాయుక్త తీర్పును అమలు చేయాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారిని, జాజిరెడ్డిగూడెం ఎంపీడీఓ గారిని కోరడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, మేధావులు, కుల సంఘాలు, ప్రజలు ఆలోచించాలి, ప్రశ్నించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.